శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ కడప అవధూతేంద్ర స్వామి వారి యొక్క దివ్య లీలా వైభవంలో మనం మూడవ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా ఎక్కిరాల భరద్వాజ భరద్వాజ మాస్టర్ గారి పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని లీలల్లోకి వెళదాం. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు రచించినటువంటి సాయి లీలామృతంలో వ్రాసినట్లు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతారాలు దుష్ట శిక్షణ చేస్తారు. దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి అవతారాలు మానవులకి ఆధ్యాత్మిక విద్యను అందించి ధర్మాన్ని పోషిస్తారు. సద్గురువులందరూ వీరి రూపాలే. వీరు పూర్ణ సిద్ధులుగానే అవతరిస్తారు. అయినా వారు కూడా తాము సద్గురువుని సేవించి తరించామని చెప్పి సాధకులకి ఆదర్శమవుతారు. దత్తాత్రేయుడు ఇరవై నాలుగు మంది గురువుల నుంచి నేను జ్ఞానాన్ని సంపాదించానని భాగవతంలో చెప్పారు. పుట్టగానే ప్రణవాన్ని ఉచ్చరించి ఉపనయనం అవగానే వేదాలు వల్లించినటువంటి శ్రీ నృసింహ సరస్వామి వారు కూడా బాల్యంలోనే తల్లికి తన నోట విశ్వరూపం చూపించినయి శ్రీకృష్ణుడిలాగా సద్గురువును సేవించారు. వీరు దైవం తామే దైవమని గురువుల గురువులమని చాటుకోలేదు. భక్తులే వారి అనుభవాన్ని బట్టి వారిని ఎలా గుర్తిస్తారు. స్వామి సమక్షంలో ఎన్ని లీలలు జరుగుతున్నా స్వామి కూడా ఏనాడు తాను భగవంతుడని చెప్పుకోలేదు. ఏ పండు తాను పండునని చాటుకోదు, వెలుగు వెలుగుని చాటుకోలేదు, చాటుకోదు కూడా. ఒకరోజు రాత్రి పోలీస్ స్టేషన్ పక్క నుంచి వెళుతున్నటువంటి స్వామిని చూసి ఎక్కడికి వెళుతున్నారో అనే కుతూహలం కలిగినటువంటి ఆరు అప్పటి సబ్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి స్వామి వెనకాతలకి బయలుదేరాడు. కడపకి తూర్పున ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల వెనుక వైపు వారి శరీరం నుండి తల, దేహము, కాళ్ళు, చేతులు విడివిడిగా గాలిలోకి లేచాయి. స్వామి ఏమి చేస్తారో అని వెనక వస్తున్నటువంటి రామ్మూర్తి గారు భయంతో గుండె చిక్కబెట్టుకుని పోలీస్ ఠాణాకి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు స్వామి ఎప్పటిలాగే కనిపించారు. ఒకనాటి తెల్లవారుజామున దీన్ సాహెబ్ హోటల్ వంటవాడు బషీర్ మల విసర్జనకై ప్రభుత్వ పాఠశాల వెనకకి వెళ్ళేసరికి అక్కడ స్వామి అవయవాలు విడివిడిగా పడి ఉన్నాయి. స్వామిని ఎవరో దారుణంగా చంపేశారని తలచిపోయి అనుకుని భయంతో హోటల్ పక్క ఉన్నటువంటి దీన్ సాహెబ్కి వచ్చి చెప్పాడు. ఇద్దరూ కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే విషణ్ణవదనంతో దీన్ సాహెబ్ హోటల్ వద్దకు వచ్చి ఆ ఈ ఘాతుకం ఎలా జరిగిందా అని ఆలోచిస్తున్నాడు. ఎటువైపు నుంచి వచ్చారో తెలియదు కానీ హోటల్లో క్యాష్ కౌంటర్లో గల్లా పెట్టె దగ్గర ఉన్నటువంటి టేబుల్ దగ్గర స్వామి నిలబడి కనిపించారు. స్వామిని శరీరంతో చూసినటువంటి దీన్ సాహెబ్ మరింత హడిలిపోయాడు. బషీర్ మల విసర్జన చేసుకుని వచ్చేసరికి హోటల్లో ఉన్నటువంటి స్వామిని చూసి ఆశ్చర్యపోయాడు.
ఒకరోజు తెల్లవారుజామున తలపాకుల రామయ్య కడప భవనాల రహదారిలో అటెండర్గా పనిచేస్తున్నాడు. పై అధికారి పై అధికారికి కాఫీ తీసుకుని రావడానికి వెళుతూ ఉంటే రోడ్డు మీద స్వామివారి కాలు ఒక చోట తలొక చోట పడిపోయి కనిపించాడు. భయపడిన రామయ్య మణి హోటల్ దగ్గరికి పరిగెత్తి వెళ్ళి అప్పటిదాకా హోటల్కి తెరవనందున అక్కడే నిలబడి ఉన్నాడు. కొంతసేపటికి అతను ఎదురుగా ఉన్న పోలీస్ స్టేషన్ మెట్ల మీద కనిపించారు. సాధు దూషణ. ఒకరోజు సాయంత్రం అగ్నిమాపక దళ కార్యాలయం ఉద్యోగి రాముడు మద్యం సేవించి స్వామిని తిడుతూ స్వామి ధోవతిని పట్టుకుని లాగేశాడు. స్వామి మౌనంగా తన దారిని తాను వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగిన వారం రోజుల లోపలే మరెవరితోనో రాముడు కొట్లాడటం వలన సస్పెండ్ అయ్యాడు. తరువాత వేరే ఊరికి బదిలీ అయ్యాడు. ఆ పైన మూడు సంవత్సరాల దుర్భర జీవితం గడుపుతూ నికృష్టమైనటువంటి పరిస్థితిలో మరణించాడు. దీన్ సాహెబ్ హోటల్లో వంటవాడు మహామునయ్య మద్యపానం సేవించి దారికి అడ్డంగా ఉన్న స్వామిని కాలితో తోశాడు. దీన్ సాహెబ్ వంటవాడిపై మండిపడ్డాడు. అది జరిగిన మూడు రోజులకు స్వామిని ఏ కాలువతో తోశాడో ఆ కాలికి వ్రణం లేచి కాలు వాచిపోయి లేవలేక డేకరవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్ని మందులు వాడినా పుండు తగ్గలేదు. దాదాపు ఒక ఆరు నెలలు నరకయాతన అనుభవించాడు. స్వామివారిని దూషించినందుకే ఇలా జరిగిందని దీన్ సాహెబ్ చెప్పి స్వామివారి పాదాలపై పడి శరణు వేడమన్నాడు. ఆ వంటవాడు పశ్చాత్తాపడి స్వామివారి పాదాలపై పడి శరణు వేడాడు. క్రమక్రమంగా కాలు నయమైంది. ఆ పుండు వచ్చిన చోట చిన్న మచ్చ మాత్రం అసా అంటే శాశ్వతంగా కాలిపోయి అంటే ఆ కాలు మీద ఉండిపోయింది. అందుకే గాబోలు సాయినాథుల వారు కూడా భిక్ష ఇవ్వకున్నా భిక్షకాలను తోడనా తోలనాడవద్దని సెలవిచ్చారు. అలాగే పెద్దవాళ్ళు కాలు జారినా పర్వాలేదు, నోరు జారితే ప్రమాదం అన్నారు. దీన్నే గొలగమూడి వెంకయ్య స్వామి వారు నోరు విప్పకూడదయ్యా అని అంటూ ఉంటారు. సకల దేవతా సకల సాధు దేవతా స్వరూపం. నిర్గుణుడు నిరాకారుడు అయినటువంటి భగవంతుడు సామాన్య మానవుల ఇంద్రియాలకి మనస్సుకి గోచరించడు. తపోనిష్ఠులైనటువంటి మహర్షులకు మాత్రమే ధ్యానంలో గోచరిస్తాడు. సామాన్యులను ఉద్ధరించడానికి ఆయనే పరిపూర్ణులైనటువంటి మహనీయుల రూపాల్లో భూమిపై లభిస్తూ ఉంటాడని భాగవత సద్గ్రంథాలు మనకు చెబుతున్నాయి. మహనీయుల రూపాలు వేరైనా వాళ్ళలో విరాజిల్లే సద్గురు దత్తాత్రేయ తత్వం ఒకటే. దేవతలంటే రూపాలు కాదు, అతీతమైనటువంటి శక్తి సామర్థ్యాలు. సిరి సంపదలనిచ్చేది లక్ష్మి అని, విద్యనిచ్చేది సరస్వతి అని ఇలా దేవతల గురించి శాస్త్రాలు చెబుతాయి. తమను ఆశ్రయించినటువంటి భక్తుల రోగాలు నివారించినందువలన అవధూతేంద్ర స్వామియే ధన్వంతరి, ధనధాన్యాలు ప్రసాదించడం వలన ఆయనే లక్ష్మీదేవి. అందుకే సద్గురు సకల సాధు స్వరూపి, సకల దేవతా స్వరూపి అయ్యారు. చూడటానికి సద్గురువు సామాన్య మానవుడిలాగే ఉన్నా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మాత్రం అపారమైనవి. సద్గురువు తాలూకా లీలలని చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు స్థిరమైనటువంటి భక్తి శ్రద్ధలు కలుగుతాయి. సద్గురువు భక్తులకు ఇష్టమైనటువంటి మహనీయులతో తాదాత్మ్యం, తానే సకల దేవతా స్వరూపం అనే అనుభవాలిచ్చి దాని ద్వారా ఆయా రూపాల్లో ఉన్న భగవంతుడి తత్వంపై విశ్వాసాన్ని మరింత దృఢపరుస్తూ అంతటా ఉన్న భగవంతుడిని పదే పదే జ్ఞప్తికి తెస్తారు.
ఈ ఇవాళ భక్తులకు జరిగినటువంటి అనుభవాలే మనం రోజు స్మరణ చేసుకుంటున్నాం. జ్ఞానిని జ్ఞానే గుర్తించగలడని రమణ మహర్షి వాక్యం. వజ్రం తాలూకా విలువైనటువంటి అసలు సిసలైనటువంటి వజ్రాల వర్తకునికే తెలుస్తుంది, పుచ్చు వంకాయలు అమ్మేవారికి ఎలా తెలుస్తుంది? అలాగే భరద్వాజ మాస్టర్ గారు స్వామివారిని దర్శించింది మొదలు తన పరిచయస్తులందరికీ స్వామివారి తాలూకా అవశ్యం తప్పకుండా దర్శించమని, వారు భూమిపై ఆవిర్భవించినటువంటి దైవ స్వరూపమని వారిని కీర్తించేవారు. ఇదే విధంగా చాలామంది అవధూతలు వచ్చి స్వామివారిని దర్శించి వారి ఆశీర్వచనాలు పొంది వెళ్ళారని స్వామివారి భక్తులు చెబుతూ ఉంటారు. వారిలో కొందరి గురించి మాత్రమే ఇక్కడ మనం ఇవాళ స్మరణం చేసుకుందాం. సద్గురు దర్గా స్వామి వారి శిష్యులు చాలామంది కడపలో ఉన్నారు. అది పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం అక్టోబర్ నెల సద్గురు దర్గా స్వామి వారు కడప విచ్చేసి కొందరు భక్తులను ఆశీర్వదించి చేతిలో ఒక ఖర్జూరపు ఉండను ఉంచుకుని వైవి చలం వీధిలో వస్తున్నారు. అవధూతేంద్ర స్వామి వారు one one town police station వద్ద కూర్చున్నారు, గొంతుకిల్లా కూర్చున్నారు. ఆ మహనీయుని చూడగానే సద్గురు దర్గా స్వామి వారికి ఆయన్ని పలకరించాలి అనే తలంపు కలిగింది. దగ్గరకు వెళ్ళి చే చేతిలో ఉన్న ఖర్జూరపు ఫలాన్ని స్వామివారికి సమర్పించబోయారు. అవధూతేంద్ర స్వామివారు ఖర్జూరాన్ని గ్రహించడానికి అన్నట్లుగా ఎడమ చేయి ముందుకు చాపి దక్షిణం వైపు తిప్పి తల దక్షిణం వైపు తిప్పి ఊ అన్నారు. దర్గాస్వామి ఎడమ చేయి చాపేవే, కుడి చేయి పట్టు ఇస్తాను, అవధూతేంద్రులు కడప కుడి ఎడమలు ఉన్నాయా అన్నారు. దర్గాస్వామి నిన్ను కదిలించడానికే ఇలా అడిగాను. అవధూతేంద్రులు వారు లేచారు. చిన్నగా వైవీచలం వీధిలోకి వెళ్ళిపోయారు. సద్గురు దర్గాస్వామి ఆయన అనుసరించారు. అవధూతేంద్రులు మళ్ళీ వచ్చావా? దర్గాస్వామి నేను నిన్ను వదలడానికి రాలేదు. అవధూతేంద్ర స్వామి వారు ఎలా ఏమి తీసుకుందామని వెంటాడుతున్నావు, పోతావా పోవా అని అంగీకరించారు. సద్గురు దర్గాస్వామి వారు పట్టు విడిచిపెట్టకుండా స్వామివారిని అలాగే వెంబడించారు. అవధూతేంద్ర స్వామి వారు భోజనం ఏర్పాటు చేశారు. దర్గాస్వామి వారు తర్వాత కొన్ని అరటిపళ్ళు కొన్ని అవధూతేంద్రులకు సమర్పించబోయారు. ఏమనుకున్నారో ఏమో, అవధూతేంద్రులు వారు ఒక్కమర ఆగ్రహావేశంతో తన కుడి చేత్తో దర్గాస్వామి వారి చెక్కిలిపై ఒక్క చురక అంటించారు. అంతటితో ఆగక తన పవిత్ర పాదపద్మాలతో సద్గురు దర్గాస్వామి వారిని ఒక్క తోపు తోశారు. ఆ తోయడంతో ఇరుగురు స్వాములు కింద పడ్డారు. వీరిద్దరి వింత వింత ప్రవర్తన అక్కడున్న ఎవరికీ బోధపడటం లేదు. ఆ మహనీయులిద్దరికీ ఈ సంఘటన సర్వసహజంగా ఉన్నదే కానీ తాము ఏదో ప్రత్యేకంగా ప్రవర్తిస్తున్నామన్నటువంటి స్ఫురణ కలగటం లేదు. అవధూతేంద్ర స్వామి లెగిచి వైవీచలం వీధి వైపు బయటికి దారి తీశారు. సద్గురు దర్గాస్వామి వారు ఆయన్ను అనుసరించారు. వీళ్ళిద్దరూ దారి వెంట వెళుతూ ఉంటే ఆ వింతను చూడటానికి ఎంతమందో జనులు పోగయ్యారు. వదలక వారు ఈ స్వాములు వారు వెంట తిరుగుతున్నారు. కడపకు దక్షిణంగా అగ్రహారం అనే ఒక చిన్న పల్లెటూరు ఉన్నది. ఆ పల్లెకు దక్షిణంగా బుగ్గవంక అనే వాగు సాగుతోంది. అవధూతేంద్ర స్వామి సద్గురు దర్గాస్వామి వారిని ఆ ప్రదేశం చేరుకున్నారు. అప్పటికి సాయంత్రం అయ్యింది. వారు అంతరంగంలో సంభాషించుకున్నది ఏమిటో తెలియదు కానీ అక్కడికి వెళ్ళాక అవధూతేంద్ర స్వామి వారు ప్రసన్నులయ్యారు.
పరస్పరం ఆలింగనం చేసుకున్నారు. శ్రీ అవధూతేంద్ర స్వామి వారు దర్గా స్వామి వారి శిరస్సుపై ఆశీర్వాదపూర్వకంగా హస్తం ఉంచారు. వర్ణనాతీతమైనటువంటి బ్రహ్మానందంలో ఆ ఇద్దరు ఓలలాడారు. ఈ సంఘటనలు జరిగినటువంటి మరుసటి రోజే అవధూతేంద్ర స్వామి వారు కడప పాత బస్టాండ్ వద్దన కూర్చున్నారు. అప్పుడు అక్కడికి దర్గా స్వామి వారు వచ్చారు. దర్గా స్వామి వారు కొన్ని ఇడ్లీలని అవధూతేంద్ర స్వామి వారికి సమర్పిస్తే స్వామివారి చేతిలోకి తీసుకుని ఆరగించారు. అంతలో దారిని పోయే ఒక మేక వాటిని ఆశించి వచ్చింది. అవధూతేంద్ర స్వామి వారు ఆ పో అని అదిలించారు. అందుకు దర్గా స్వామివారు అది కూడా బ్రహ్మమే కదా, దానికిస్తే ఏమి అని ప్రశ్నించారు. అవధూతేంద్ర స్వామి వారు ఆయన సూటిగా చూసి ఆ అన్నారు. తర్వాత ఇడ్లీ తినలేదు. మిగిలిన ఇడ్లీని సద్గురు దర్గా స్వామివారు ఆయన బృందం స్వామివారి ప్రసాదంగా స్వీకరించి ఆరగించారు. అవధూతేంద్ర స్వామి వారు సద్గురు స్వామివారికి అవ్యాజమైనటువంటి అనుబంధం ఏదో ఉన్నది. ఒకరోజు అవధూతేంద్ర స్వామి వారు దర్గా స్వామివారు అనుసరించారు. స్వామివారు నేరుగా వెళ్లి బుగ్గవంకలో మురికి వీధులను మురికి నీటిలోకి దిగారు. మున్సిపాలిటీ కాలువల గుండా బుగ్గవంక చేరుకున్న మురికి నీరు మహాదుర్గంధ భూయిష్టంగా ఉంటుంది. నల్లని రంగులో క్రిములకు మలిమాలిన్యాలకు నిలయమై చూ చూసేవాళ్ళకి జుగుప్సాకరంగా అసహ్యం కలిగించే విధంగా ఉంటుంది. దర్గా స్వామివారు అని అంటూ నీటిలో దిగారు. అంతేకాకుండా అవధూతేంద్ర స్వామి వారి పాదోదకమని భావించుకుని ఆయన పాదాల కింద నీటిని చేతిలోకి తీసుకుని తీర్థంగా ఆపోసనం పట్టారు. అవధూతేంద్ర వారి పరీక్ష నెగ్గటం అంత సులభ సులభమైనటువంటి పని కాదు. సర్వం కల్విదం బ్రహ్మ అనే మాటని అక్షర సత్యంగా భావించారు. ఆయన అసహించుకునే పదార్థం అంటూ సృష్టిలో ఏమీ లేదు. అన్నింటా పరమాత్మనే దర్శిస్తూ తన శిష్యునిగా కూడా దాన్ని ఉద్బోధించారు ఆయన. అవధూతేంద్రుల వారి వద్దకు ఎందరో యోగు పుంగవులు, యోగు పురుషులు, యోగులు వీళ్ళెంతమంది వచ్చి వెళ్ళేవారు. ఒకప్పుడు నీలకంఠారావుపేట దర్గాల వద్ద ఒక గర్భవతి అయినటువంటి ఆమె వచ్చి ఉంటూ ఉండేది. ఆమెకు కలగబోయే బిడ్డ జ్ఞానాన్ని ప్రసాదించి తమను తదనంతరం ఆశ్రమ విషయాలు ఆ బిడ్డకు అప్పగించాలని అమ్మయ్య గారు దర్గాస్వామి సతీమణి తలచారు. ఈ సంకల్పంతో అమ్మయ్య గారు ఒక రొట్టెను తయారు చేశారు. ప్రహ్లాదుడికి గర్భంలో ఉండగానే నారాయణ జపం వల్ల జ్ఞానం కలిగినట్లు ఆ గర్భవతి చేత ఆ రొట్టెని తినిపించడం ద్వారా ఆమె కడుపులో ఉన్న బాబుకి జ్ఞాన జ్ఞానం ప్రసాదించాలని అమ్మయ్య గారు సంకల్పించారు. ఆ రొట్టె ఆమెకు ఇవ్వాలని దాన్ని ఒక కవర్లో చుట్టి దానిపై ఇంకో కవరు తొడిగి దానికి మళ్ళా కాగితం చుట్టి బొడ్డులో దా దాచుకుని డబ్బును సం డబ్బు సంచిలో పెట్టుకున్నారు. ఇదంతా చూస్తూ ఉన్న దర్గాస్వామి వారు నవ్వుతూ ఏమిటి అని అడిగితే అమ్మగారు వివరించారు. అప్పుడు దర్గాస్వామి నవ్వుతూ, అలాగా నీవన్నట్టు ఏమీ జరగదు, దానిని నీ నుండి కడపస్వామి తీసుకుని ఉంటారు, తీసుకొని తింటారు చూడు అన్నారు. కొద్దిసేపటికి కడపలో దిగారు. ఎక్కడి నుండో వచ్చారో తెలియదు కానీ దిగిన వెంటనే కడప అవధూతేంద్ర స్వామి వారు వచ్చి లోపల దాచుకున్నటువంటి సంచి పట్టుకుని విడ విడవలేదు ఆ రొట్టెని.
అప్పుడు అమ్మయ్య గారు దర్గా స్వామి వారి వైపు చూడగా ఆయన పకపకా నవ్వుతూ, నీవు ఆ రొట్టెను ఆయనకి ఇవ్వక తప్పదు, లేకపోతే ఆయన ఇక్కడ నుంచి కదలరు అని చెబితే అమ్మయ్య గారు ఆ రొట్టెని కడప స్వామి వారికి ఇచ్చేశారు. ఆయన ఆ రొట్టె తిని వెళ్ళిపోయారు. దీని గురించి దర్గా స్వామి చెబుతూ, కడప స్వామి అలా రొట్టెని స్వీకరించి మాకు జ్ఞానాన్ని ప్రసాదించారు అని అన్నారు. మనం తినే ఆహారం హృదయపూర్వకమైనటువంటి నామస్మరణతో తయారు చేస్తే అది ఆహారం తిన్నవారికి భక్తి శ్రద్ధలు అబ్బుతాయని, సత్వగుణం వృద్ధి అవుతుందని ఒక సందేశం. నామస్మరణతో చేసిన ఆహారం అంటే భగవంతుడికి ఎంతో ఇష్టం, దాన్ని ప్రీతితో స్వీకరిస్తారని మనకు తెలుస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎంఏ రెండవ సంవత్సరం చదువుతున్నటువంటి గంగరాజుకి ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి ఇంటర్వ్యూ వచ్చింది. ఎక్కిరాల భరద్వాజ గారి సలహాను అనుసరించి సాయి లీలామృత పారాయణ చేసి నామస్మరణ చేస్తూ ఆశీర్వచనాలకే స్వామి దర్శనానికి వెళ్ళాడు. అంతవరకు ఎవరినీ దగ్గరకు రానియకుండా ఉన్న స్వామి గంగరాజును చూసి ప్రసన్నం అవడమే కాకుండా పాద నమస్కారం చేసుకొనిచ్చారు. చుట్టని తీసుకురమ్మన్నారు. అతను తీసుకువచ్చినటువంటి చుట్టను తాగుతూ పో అన్నారు. గంగరాజు ఇంటర్వ్యూలో ఏ ఎటువంటి సిఫార్సులు లేకుండా సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాడు. అంటే అందులో ఎంపికయ్యాడు. ఇదంతా పారాయణ చేసినటువంటి ఫలితమేనని తెలుస్తోంది. బ్రహ్మంగారి మఠం వద్ద ధ్యానం చేసుకుంటున్నటువంటి ఒక అతనికి స్వప్నంలో స్వామి కనిపించి కడపకు వచ్చి తన దర్శనం చేసుకోమన్నారు. ఆ వ్యక్తి స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళారు. స్వామి దర్శనార్థం వచ్చినటువంటి మహనీయులు నీలకంఠారావుపేట శ్రీ దర్గాస్వామి, ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టారు, గోపాలపురం శ్రీ రామయ్య స్వామి, వడమాలపేట శంకరయ్య స్వామి, సమోసా స్వామి ఉన్నారు. ఒకరోజు రాత్రి స్వామివారి భక్తుడు లక్ష్మీ నరసయ్య తాలూకా ఆఫీస్ తాలూకా ఆఫీస్ వద్ద స్వామిని దర్శించుకున్నాడు. స్వామివారి నుండి కాంతులు విరజిమ్ముతున్నాయట. ఒక క్షణం పాటు జగజ్జనని రాజరాజేశ్వరీదేవి స్వామివారి స్థానంలో దర్శనమిచ్చింది. ఒక ఆయన అల్లరి పిల్లలతో చేరి సరిగ్గా చదువుకోని తన పిల్లవాడిని స్వామి దగ్గరకు తీసుకొచ్చి పాద నమస్కారం చేయించుకోబోయాడు. పడుకుని ఉన్న స్వామి కాలితో పిల్లవాడి వక్షస్థలం మీద కొట్టాడు. ఆ పిల్లవాడు క్రమంగా చదువు మీద ఏకాగ్రత పెరిగి బాగా చదువుకుంటున్నాడు, చదివేవాడు. బకరాపేట గ్రామ నివాసి మునయ్య స్వామిని దర్శిస్తూ ఉండేవాడు. స్వామివారి ఆధ్యాత్మిక స్థితి యొక్క మహత్తు తెలిసి అలాంటి స్థితి ఎలా కలుగుతుందో చెప్పమని స్వామిని మనసులో ప్రార్థించుకున్నాడు. వెంటనే స్వామి పద్మాసనంలో కూర్చుని చిన్ముద్రను దాల్చారు. స్వామి స్వామి చూపించినదే తన ప్రశ్నకు సమాధానంగా తీసుకున్నాడు. సునంద రెండు వేల ఐదు రెండు వేల ఐదులో విద్యానగర్లో సాయి మాస్టార్ సమ్మేళనానికి వెళ్ళింది. అక్కడ మాస్టార్ గారి దగ్గర చదువుకున్న విద్యార్థులు ఎవరైనా అవధూతేంద్ర స్వామి వారి గురించి చెప్పాలనుకుంది. తను అనుకున్న వ్యక్తులు స్వామి ప్రస్తావన తీసుకురాలేదు. తర్వాత మాస్టార్ గారు ఉన్న ఇంటికి భరద్వాజ మాస్టర్ గారు తపోవనానికి వెళ్ళినప్పుడు దానికి ఎదురుగా ఉంటున్నటువంటి మెట్టు శ్రీనివాసరెడ్డిని కలిశారు. ఆయన మేము కడప నుండి వచ్చామని తెలిసి మాస్టర్ గారి గురించి చెప్పినప్పుడు కడప స్వామిని దర్శించారని, స్వామి ఆశీర్వదించినట్లే ఆయన కడప కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం వచ్చిందని చాలా విపులంగా చెప్పారు. అది విన్న సునందకి ఎంతో ఆనందం కలిగింది. పోలు సుబ్బారెడ్డికి ఆధ్యాత్మికత అంటే ఎంతో ఇష్టం. అందువలన స్వామి సేవ చేసుకుంటూ ఉండేవాడు. ఇతని జిజ్ఞాసకు తగినట్లుగా స్వామి కూడా చిత్రమైనటువంటి రీతుల్లో సూచనలు ఇచ్చేవారు. అంతేకాకుండా సుబ్బారెడ్డికి ప్రేరణ పెట్టి ఆచరింపజేసేవారు. ఒకరోజు పశ్చిమ దిశకు నిలబెట్టి ఆ దిశకు దృష్టి నిలుపుకుని ధ్యానం చేయమని సూచించారు. స్వామి చెప్పినట్లు ధ్యానం చేసిన కొద్దిసేపటికే కొన్ని యోజనాల మేర కాంతిపుంజం కనబడేది. ఆ కాంతి చివర ఒక కొండ, కొండ మీద ఒక కోవెల, కోవెలలో కల్పవృక్షం, కామధేను ఉండేవి. అలాగే ఒక్కొక్కసారి రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయినాథులు, ఇంకా అనేక మంది మహనీయుల దర్శనం అయ్యేది. ప్రతిసారి మహనీయుల దర్శనం అయిన తరువాత అవధూతేంద్ర స్వామి, దత్తాత్రేయుల వారి దర్శనం ఇచ్చేవారు. రూపాలు వేరైనా సద్గురు ఒక్కడే. ఇవాళ ఇక్కడికి సమాప్తం.